మాకు ఒక చైతన్య వచ్చాడు మళ్ళీ ఏసు ఆయన ఏమనుకుంటా నాకు అర్థం కాలే పోలీస్ వాళ్ళని పెట్టి పోలీస్ వాళ్ళని పెట్టి నాటిస్తావా నాటిస్తావా నువ్వు ఓహో ఎంత పుట్టింది నీకు నువ్వు ఒక చైతన్య చైతన్యమైన ట్రైనింగ్ లో బాగున్నాడు చైతన్యం బాగుండే ట్రైనింగ్ తర్వాత చెడిపోయినాడు నువ్వు ఇప్పటి నుంచి మొదలుపెట్టావు ఎంత పరిహారం నీకు ఏం ఏమనుకుంటున్నావు పోలీసులు పెట్టి పవర్ వేపిస్తావా చూద్దాం బుధవారం చూద్దాం జీవో నంబర్ ఈవోన్ నన్ను తెచ్చి మాకు హక్కు ఉంది మా రైతాంగనికి హక్కు ఉంది నీకేమన్నాడు తేల్చుకో ఏమనుకుంటాను నువ్వు అయితే ఏమనుకుంటారు వైఎస్ఆర్ తొత్తు నువ్వు నీకు అప్పుడే వచ్చలేదు కూడా ఏం ఎంత నీకు ఐదేళ్ళు కష్టపడ్డాం రో ఐదేళ్ళు కష్టపడ్డా భార్య పిల్లలు అందరూ పోగొట్టుకున్నాం బస్సులు పోయినాయి లారీలు పోయినాయి నువ్వు న్యాయం చేస్తావా న్యాయం చేస్తావు నువ్వు రా బుధవారం పోలీసు నువ్వు యూ కా స్టెప్ ఇన్ టు ప్లేస్ ఎవరు మా రైతాంగం ముందుకు ముందుకుంటాది చాలెం నువ్వు పోలీస్ ఆఫీసర్ కదా చై ను అడ్డుకో నీ పోలీసు బలగం తెచ్చి బుధవారం ప్రతి రైతు వస్తాడు ప్రతి ఒక్కరు వస్తారు పెట్టుకో నీ త్రీ నాట్ త్రీ స్టెట్ గణిలో పెట్టుకో ఏమనుకుంటాను అసడలేసి మర్యాదగా మాట్లాడతాను ఇంకా నీకు డెబ్బై మూడు సంవత్సరాల్లో అన్ని చూసిన తొత్తు కాదు కేసులు పెడతావా పెట్టు నూట ముప్పై మూడు మళ్ళీ ఒక పది నూట నలభై మూడు లేదు నూట యాభై మూడు పొద్దున్నే నీ దగ్గర కూర్చుంటాను నాకు జవాబు చెప్పాలి నాకు జరిగిన అన్యాయం ఐదేళ్ళు అన్యాయం నువ్వు చెప్పాలా ఏమనుకుంటాదా ఏమనుకుంటాను మర్యాదగా బతికినా మర్యాదనే సూద్దాం బుధవారం నువ్వు రావాలా నీ పోలీసు పెట్టి నువ్వు చేపించుట్టింది ఎంత ముట్టింది కాట్రాడ దగ్గర నుంచి నుంచే నాకు ఎవరి భయం లేదు నేను ఫైట్ చేస్తాను నో ప్రాబ్లం నో పాలిటిక్స్ అండ్ ఫైట్ అనుకుంటానా ఏం చేసిపోతుంది వా నీకు మీద కూడా కేసు పెడతా నీ వలనే మన అయింది నువ్వు ప్రామిస్ చేసిపోయినా మా వాళ్ళకి పద్దెనిమిదో తేదీ మేము గవర్నమెంట్ ఇది ఉంటే కూడా మర్యాద పెట్టాలా పోలీసు వాళ్ళకి మేము మంచిది అని చెప్పి మేము విథ్రా అయినాము ఏం చెప్పినావు నువ్వు కదా చెప్పినదే మేము ఇంకోటి చెప్తాను పోలీసుకి సార్ మా బాధలు మాకున్నాయి సార్ మా బాధలు మాకున్నాయి మరి ఐదేళ్ళు ఎవరు మాకు చేయలేదు ఇప్పుడే మేమేం చెప్పలేదు ఆయన అవసరం చేయండి నాకు ఉన్నాయి కదా సార్ ఇరవై రెండు పెట్టా కదా సార్ మీకు ఆ బుద్ధి మేము పోరాడు మేము ఏమవుతుంది పాపం మీరు మమ్మల్ని కొట్టుకోకూడదు అనేది మీకు ఉంది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం నేను ఆయన కొట్టుకుంటే ఏమవుతుంది ప్రజలు నష్టపోతారు అంతేగాని పొద్దుగా అవసరం మమ్మల్ని చేసినప్పుడు ఎవరు జవా చెప్పలేదే ఏ స్పీ పొద్దునే వస్తానా నాకు అటుకు అధ్యాయుడు నువ్వు ఏం చెప్తావు చెప్పు పొద్దున నువ్వు లా తెలియదు లా అంటాడరా ఏమనుకుంటావు పొద్దున నేను నా భార్య నా కోడలు మీ ఆఫీస్ మధ్య కూర్చుంటా మాకు తిరిగి అన్యాయం ఏమనుకుంటాను ఆ చైతన్య వేలు ట్రైనింగ్లో ఇప్పుడు మళ్ళీ చూసుకున్నాడు నువ్వు ఇప్పుడు మొదలు వింటావు నిన్న కొట్టావు పవర్ కిలిండ్ అవుతావు ఏం నువ్వు రేపు ఎస్పీ అయితేనే ఏం చేయలేవు ఎస్పీఐ నేను చేయలేదు ఏం చేయలేవు రోజు రోజుకు పోలీసులు ఎందుకు ఇప్పుడు జైల్లో ఉన్నారు మీలాంటి ఇలాంటి వాళ్ళు ఉండేది జైలు ఉన్నారు చేపతాను పొద్దునే వస్తున్నా పొద్దునే తొమ్మిది నెలకి వచ్చి కూర్చుంటా నేను నా భార్య బుక్కులు తీసుకుని అన్ని తీసుకొని నూట ముప్పై మూడు కేసులు కూడా జవాబు చెప్ప అతి పడతావాదో ఏం చేస్తావు పో కంప్లైంట్ చేసి నీకు పవర్ ఉంది సరే నేను కంప్లైంట్ చేస్తా నీ మీద నువ్వు కదా మాకు చెప్పినవి మళ్ళీ కేసులు పెడతావా మేము ఎప్పుడు బయటకు వచ్చినాం అడగండి మీ సిఏ గారు ఉన్నారు మీ క్యామెరాలు ఉన్నాయి అన్నీ ఉన్నాయి తోకే గారు నువ్వే నీకు అన్నీ తెలుసు ఏమనుకుంటావా ఏమి వేసి అయితే ఇస్తాం డ్రస్ మర్యాద ఇస్తాం అదే నీ సంత బుధవారం రెడీ నువ్వు పోలీసు వాళ్ళు పెట్టి నువ్వు పోలీసులు పెట్టి కట్టి చూస్తా విత్ ఆల్ ద విల్ కమ్ విత్ ఆల్ ద విల్ కమ్ వి కెన్ ఫైట్ రా బుధవారము ఓహో మేము చాలా మంది చూసినాం చాలా మందికి రెస్పెక్ట్ ఇస్తాం పోలీసు మేము చాలా రెస్పెక్ట్ ఇస్తాం నువ్వు మళ్ళీ ఒక చైతన్య అయినా తాడిపత్రం రెండే చైతన్య నువ్వు పొద్దున్నే వస్తున్నా తొమ్మిది వరకు నేను నా కోడలు నా భార్య అన్ని బిగా తీసుకొని వస్తాం ఏ మళ్ళీ ఓపెన్ చేయకుండా కేసులో మళ్ళీ ఓపెన్ చేయకుండా కేసులో బుధవారం రెడీకి రా కట్టిస్తూ పవర్ గిడ్ రోల్తో ఎంత కొంట ఎంత కొంట ఎందుకంత మీకు రైట్ <imited> repo budhwaro right